నిరసన అంటేనే నిజం చెప్పడం. నిరసన అన్నది ప్రజల యొక్క కనీస కర్తవ్యం కూడాను. ఒక విధంగా చెప్పాలంటే భిన్నాభిప్రాయాలు ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్యానికి సేఫ్టీ వాల్వ్ అంటమాట. అంటే భిన్నాభిప్రాయాలు ఆరోగ్యమైన ప్రజాస్వామ్యానికి సేఫ్టీ వాల్వ్ లాంటివని జస్టిస్ డివై చంద్రచూడ్ అభివర్ణించారు కూడాను. భిన్న అభిప్రాయాలను అణిచివేయాలని చూడడం, ప్రజల్లో భయాన్ని సృష్టించడం, వ్యక్తిగత స్వేచ్ఛను, రాజ్యాంగ విలువలను ఉల్లంఘించడమేనని స్పష్టం కూడా చేశారు. నిరసన అనేది పాలకులకు ప్రజలు నిజం చెప్పడానికి ఉన్న ఒక బలమైన మార్గం. నిరసన ద్వారా ప్రజలు పాలకులకు నిజం చెప్తారు. రాజ్యాంగం కల్పించిన భావ ప్రకటన స్వేచ్ఛ హక్కులో భాగమే నిరసన. ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్యానికి అసమ్మతి నిరసన అనేది ఒక సేఫ్టీ వాల్వ్ లాంటిదని జస్టిస్ చంద్రచూడ్ కూడా వ్యాఖ్యానించారు. నిజానికి ప్రపంచ చరిత్ర పరిశీలిస్తే అనేక సామాజిక ఉద్యమాలకు నిరసనలు అత్యంత శక్తివంతమైన చోదక శక్తిగా ఉన్నాయి. ఈ నిరసనలు ప్రభుత్వం చేసే అన్యాయము, దుర్వినియోగాన్ని బట్టబయలు చేస్తున్న నిరసనలు పాలకుల నుంచి జవాబుదారీతనాన్ని కూడా నిరసన ద్వారా కోరుతున్నారు. మెరుగైన భవిష్యత్తు కోసం ఆశతో ఉండడానికి నిరసనలే ప్రధాన ప్రజలకు దిక్సూచిగా కనిపిస్తున్నాయి. కానీ దురదృష్టవశాత్తు ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగం ప్రసాదించిన ఇతర హక్కులతో పాటు నిరసన ప్రసాదించే హక్కు కూడా దాడికి గురవుతుంది. ప్రశ్నించే గొంతుకులను కర్కశంగా అణిచివేస్తున్నారు కూడా. స్వేచ్ఛ, సమానత్వము, జీవించే హక్కు, దోపిడీ నిరోధించే హక్కులకు భంగం కలిగిస్తున్నారు. రాజ్యాంగానికి లోబడి నిష్పాక్షికంగా పనిచేస్తున్న పాలకుల ప్రమాణాలు ఆచరించడం కనిపించడం లేదు. ప్రభుత్వం పోలీస్ వ్యవస్థ ద్వారా నాయకులను నిరసనల ద్వారా వారి పర్యటన అడ్డుకునే ప్రయత్నం కూడా చేస్తుంది. ప్రభుత్వానికి జవాబుదారీగా ఉండేందుకు ప్రయత్నిస్తున్న ప్రతిపక్ష నేతలకు కూడా అడుగడుగున ఆటంకాలు సృష్టిస్తుంది. ప్రజల్లో వస్తున్న మార్పుకు ప్రభుత్వ పెద్దలు భయపడుతున్నారా అన్నది చర్చనీయం ప్రారంభమైంది. నిరసనలు అడ్డుకోవడం అంటే నిజాన్ని దాచేయడానికి ప్రయత్నిస్తున్న నిరసన గొంతుకు నొక్కేందుకు పోలీస్ వ్యవస్థ నానాటికి విపరీత పోకడలు పోతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఏపీలోని పోలీసు రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా పౌరుల హక్కులు కాలరాస్తున్న వైనాన్ని చెప్పుకుంటూ వస్తున్నారు ప్రతిపక్షాలు. పాలకుల మెప్పు కోసం పోలీసు చట్టవిరుద్ధంగా చేసే ఇలాంటి చర్యలు ఎప్పటికప్పుడు సుప్రీంకోర్టు చెక్కు పెడుతున్నా భారత్లోనే జరుగుతుంది. పోలీసు వ్యవస్థ పాలనకి అనుకూలంగా ప్రవర్తిస్తుందని చెప్పుకుని వస్తున్నారు. భారతదేశంలో పోలీస్ సంస్కరణ అత్యవసరమని Prakash Singh versus Union of India కేసులో సుప్రీంకోర్టు కొన్ని మార్గదర్శకాలను రూపొందించింది. పోలీసుల హింసను అరికట్టేందుకు అనేక అంశాలను సూచించింది.
దుష్పరిపాలనకు పాల్పడే పోలీసులను జవాబుదారీ చేయాలని కూడా వెల్లడించింది. పోలీసులు చట్టబద్ధంగా అరెస్ట్ చేయాలని, ఏకపక్ష నిర్బంధాన్ని సరికాదని సూచనలు కూడా చేసింది. ఎందుకంటే ఇవి తీవ్రమైన కస్టోడియల్ హింసకు దారితీసే ప్రమాదం ఉందని ఆందోళన కూడా వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు. అయితే ఈ మార్గదర్శకాన్ని అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వాలు నిష్క్రియాత్మకంగా ఉన్నాయి. ఫలితంగా పోలీస్ వ్యవస్థలో జవాబుదారీతనం లోపిస్తుంది. అంటే పోలీసులు హింసను అరికట్టేందుకు అనేక అంశాలు సూచించిందనమాట. దుష్పరిణామాలకు పాల్పడే పోలీసులను జవాబుదారీ చేయాలని వెల్లడించింది. పోలీసులు చట్టబద్ధంగానే అరెస్ట్ చేయాలని, ఏకపక్ష నిర్బంధాలను సరికాదని సూచన కూడా చేసింది. ఎందుకంటే తీవ్రమైన కస్టోడియల్ హింస దారితీసే ప్రమాదం ఉందని కూడా సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. నిజానికి భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయడం, నిరసన ప్రకటించి భావ ప్రకటన స్వేచ్ఛలో భాగమే. ఆర్టికల్ 19 కింద పౌరులకు వాక్ స్వాతంత్ర్యం హక్కు, సంఘాలు ఏర్పాటు చేసి సమావేశాలు నిర్వహించుకునే హక్కు కూడా రాజ్యాంగం ప్రజలకు కల్పించింది. భిన్నాభిప్రాయాలు ఆరోగ్యమైన ప్రజాస్వామ్యానికి సేఫ్టీ వాల్వ్ లాంటిది జస్టిస్ డివై చంద్రచూడ్ కూడా అభివర్ణించారు. అంతేకాదు, భిన్నాభిప్రాయాన్ని అణచివేయాలని చూడడం, ప్రజల్లో భయాన్ని సృష్టించడం ఖచ్చితంగా వ్యక్తిగత స్వేచ్ఛను, రాజ్యాంగ విలువలు ఉల్లంఘించడమేనే స్పష్టం కూడా చేశారు. నిజానికి నిరసన ద్వారానే వివక్ష, అన్యాయాన్ని నుంచి ప్రజలను విముక్తి పొందే మార్గం దొరుకుతుంది. అసమానతలు, అన్యాయ సంఖ్యలు తెంచి సమానత్వాన్ని, స్వేచ్ఛని సాధించేందుకు ఉపకరిస్తుంది నిరసన. అయితే దురదృష్టవశాత్తు ఏపీలో రాజకీయ ద్వేషాలతో ఈ నిరసన హక్కు ప్రమాదంలో పడిందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఈ విధంగా ప్రతిపక్షాల ఆరోపణలు ఉన్నాయన్నమాట. నిరసనల ద్వారా ప్రతిపక్షాలు ఆరోపణలు ఉన్నాయి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.